హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తే వీడియో చివరిలో ఒక ఆఫర్ ఉంటుందండి. దయచేసి వీడియో పూర్తిగా చూస్తేనే ఆఫర్ ఏంటో మీకు అర్థమవుతుంది. 2 టాప్ క్వాలిటీ 10 పిల్లల బ్యాచ్. అస్సలు క్వాలిటీ దగ్గర మటుకు ఎక్కడ తగ్గేదే ఉండదండి. అలా ఉంటే పిల్లలు వచ్చేసి చాలామంది చాలా కాల్ చేస్తున్నారండి, అన్న పిల్లలు పెట్టండి అన్న అని. కొంచెం డిలే అయిందండి, ఇక్కడ నుంచి కంటిన్యూగా వస్తాయి. 2 టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. దగ్గర దగ్గరగా 3 నెలల వయసు ఉంటుంది పిల్లలు వచ్చేసి. ఇవి మన సీతువాకు వచ్చిన పిల్లలండి. మన సీతువాకు వచ్చిన పిల్లలు ఆల్రెడీ తమిళలో పెడతాను చూడండి. మన సీతువా ఆల్రెడీ తెలియని వాళ్ళకైతే తమిళలో పెడతాను, వాటి ఫాదర్ని కూడా చూడొచ్చు మీరు. 2 టాప్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. దగ్గర దగ్గర 3 నెలలు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1550 రూపాయలండి. అసలు కలర్స్ కూడా చూడండి, సీతువాలు ఉన్నాయి, గీరువాలు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి. కలర్స్ అయితే మల్టీ కలర్స్ అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి. 2 టాప్గా ఉంటాయండి. అస్సలు మిస్ అవ్వద్దు. పిల్లలు అయితే చెంగు చెంగున కుందెళ్ళు ఎగిరినట్టు ఎగురుతూ ఉంటాయండి. ఏదో చెప్పుకుంటా పోతున్నాడు, ఏదో ఆఫర్ ఉన్నారు కదా, ఆఫర్ సంగతి రావట్లేదు అనుకుంటున్నారేమో, ఆ విషయానికే వస్తున్నాండి. ఈ 10 పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు ఒక పిల్లను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదే కుంపట్లో ఒక పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. 10 + 1 11 పిల్లలు వస్తాయండి. దయచేసి గమనించండి. 10 + 1 11 పిల్లలు వస్తాయి. 10 పిల్లలు తీసుకున్న వాళ్ళకి ఒక పిల్ల ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలు అలా ఉంటే పిల్లలు వచ్చేసి. ఆల్రెడీ నిన్న ఉదయం 2 పెట్టల వీడియోలు పెట్టడం జరిగిందండి. మంచి రెస్పాన్స్ వచ్చింది. పెట్టిన 10 నిమిషాలకు సోల్డ్ అవుట్ అండి. మహబూబ్ నగర్ నుంచి వినోద్ కుమార్ తీసుకున్నారండి. వినోద్ కుమార్ ఆల్రెడీ మన దగ్గర 6 తీసుకున్నారు. ఆయన రిపీటెడ్గా మళ్ళీ ఆయన తీసుకున్నారు. ఆల్ the best అండి మా ROSHAN FARMS తరఫున. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.